శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం. ఆర్థిక సమస్యలు, భార్యాభర్తల మధ్య సమస్యలు, విద్య, ఉద్యోగ, వ్యాపార, అనారోగ్య, పరస్త్రీ సమస్యలు, ఎటువంటి సమస్యలున్నా మీరు సంప్రదించవలసిన number nine one two one nine one six one nine two.
స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఎనిమిది ఆదివారము. వివిధ ద్వాదశ రాశుల వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే గనక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేము చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ధనుసు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఈరోజు ఈ రాశివారు బాగా సహనంతో వ్యవహరించాలి. అభీష్ట సిద్ధి గోచరిస్తుంది. బాధ్యతలు సమర్థవంతంగా నిర్వహిస్తారు. ఆనందదాయకంగా కాలం ముందుకు సాగుతుంది. చిన్న చిన్న ఇబ్బందులు తప్ప అంతా బాగానే ఉంటుంది. పొరపాట్లు జరిగినా త్వరగానే సర్దుకుంటాయి. రావాల్సిన ధనం వస్తుంది. శుభవార్త ఆనందాన్నిస్తుంది. విలాసాలకు, చెడు స్నేహాలకు దూరంగా ఉండండి. ముఖ్యమైన విషయాల్లో కుటుంబ సభ్యుల సహాయ సహకారాలు తీసుకోండి. పిల్లల చదువుల్లోనూ ఉద్యోగ ప్రయత్నంలోనూ విజయం సాధిస్తారు. పట్టుదలతో కొన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకోగలుగుతారు. పిల్లల పట్ల జాగ్రత్తగా ఉండటం మంచిది. వృత్తిరీత్యా గౌరవ మర్యాదలు పొందుతారు. కుటుంబ పరిస్థితులు సంతృప్తికరంగా ఉంటాయి. మనోల్లాసాన్ని పొందుతారు. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇప్పటి వరకు ఉన్న అనారోగ్యం తగ్గి ఆరోగ్య సమస్యలు చాలా వరకు తగ్గుతాయి. కొన్ని అనవసర ఖర్చులు పెట్టే సూచనలు కనిపిస్తున్నాయి. వివాహితులకు ఈరోజు కొన్ని శుభవార్తలు వినిపిస్తాయి. కొత్త ప్రాజెక్టులో పనిచేయాలనుకుంటే మీకు మీ అధికారుల మద్దతు లభిస్తుంది. మీ పాత స్నేహితులు కూడా మీకు సహకరిస్తారు. విద్యార్థులకు ఈరోజు సమయం అనుకూలంగా ఉంటుంది. కోపం పెంచుకుని తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు నిర్లక్ష్యం తగ్గించి చదువుపై ఎక్కువ శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. ఈరోజు కొన్ని ఆశ్చర్యకరమైన సంఘటనలు ఎదురవుతాయి. ఈరోజు వీరి ఆరోగ్యం బాగుంది. సంపద కూడా బాగుంది. కుటుంబ సభ్యుల అండదండలు మధ్యస్థంగా ఉన్నాయి. ప్రేమ సంబంధిత విషయాలు బాగున్నాయి. వృత్తి వ్యాపారాలు బాగానే సాగుతున్నాయి. వైవాహిక జీవితము ఆనందంగా ఉంటుంది. ఈరోజు వీరు పాటించవలసిన పరిహారం: మంచి ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఆవాల నూనెలో మీ ప్రతిబింబం చూడండి. మొత్తం మీద ఈ రాశి వారికి ఈరోజు శుభ ఫలితాలు గోచరిస్తున్నాయి.